Hi all, welcome back to our channel healthy spice. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన గుంట పొంగనాల్ని ఇడ్లీ పిండి దోశ పిండి లేకుండా సింపుల్గా ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకోవాలండి. అదే అండి మన ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. కొంచెం అంత క్యారెట్, పచ్చిమిరపకాయ, కాస్తంత కొత్తిమీర, కరివేపాకు, ఒక పావు చెంచా ఉప్పు, ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకుని ఇవన్నీ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలండి. మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ కప్పు వరకు కొంచెం వాటర్ కూడా యాడ్ చేయండి. వాటర్ కూడా యాడ్ చేసేసి మొత్తం అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు నమ్మరు ఫ్రెండ్స్, ఈ guntaponganalu మనం ఇడ్లీ పిండి దోశ పిండితో చేసే వాటికన్నా చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూసి ఎట్లా వచ్చాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు దీనికి మూత పెట్టుకుని ఒక 15 నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత మూత తీస్తే మన రవ్వ అనేది పెరుగు వాటర్ పీల్చుకుని చక్కగా సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక కప్పు వాటర్ యాడ్ చేసుకుని ఫ్లోటింగ్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక స్టవ్ మీద ఒక గుంట పొంగనాల ప్యాన్ పెట్టుకుని ఆయిల్ కానీ బటర్ కానీ గీ కానీ యాడ్ చేసుకోవాలండి. దీనిలో ఇది కొంచెం హీట్ అయ్యాక ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ని ఈ గుంటల్లో యాడ్ చేసుకోవాలి. స్లోగా యాడ్ చేసుకోండి, ఒకటేసారి ఎక్కువగా నిండా వేయకండి. అలా అయితే మనకి అది ఓవర్ఫ్లో అయిపోయి షేప్ మారిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇట్లా అన్ని గుంటల్లో ఫిల్ చేసేసుకున్నాక మూత పెట్టేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే కుక్ చేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మన గుంట పొంగనాలన్నీ ఒక వేపు ఇట్లా కుక్ అయిపోయి ఉంటాయండి. మీకు స్పూన్తో కనుక తిప్పుతుంటే తిరగకపోతే అవి సరిగ్గా కుక్ అవ్వనట్టు, లేదంటే మీకు ఈజీగా తిరిగిపోతాయండి. ఇట్లా మొత్తం అన్నీ ఇంకో సైడ్కి కూడా టర్న్ చేసుకుని ఇంకొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద మాత్రమే మూత పెట్టకుండా కుక్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవటం మూలంగా క్రిస్పీగా అవుతాయి. 5 నిమిషాల తర్వాత చక్కగా అన్ని ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన గుంట పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయండి. ఈ గుంట పొంగనాల్ని మీరు బ్రేక్ఫాస్ట్గా కానీ స్నాక్స్గా కానీ ఇన్స్టెంట్గా 15-15 నిమిషాల్లో ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న గుంట పొంగనాల్ని మీరు ఏ చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇట్లా ఇచ్చేసినా కానీ చాలా టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే మనం దీనిలో అన్ని వెజిటబుల్స్ యాడ్ చేసాం కదా, చట్నీ అవసరం లేకుండా ఈజీగా తినేయచ్చు. చూసారు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.